హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ఏపీకి మనం చూస్తూనే ఉన్నాం, మోంథా తుఫాను ముప్పు ముంచుకొని వస్తుంది. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక ప్రకటన చేశారు. రాష్ట్రానికి మోంథా తుఫాను ముప్పు ముంచుకొస్తుంది. మోంథా తుఫాను ప్రభావంతో జిల్లాల్లో రానున్న ఐదు రోజుల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది ఇప్పటికే. సో మనం ముందుగానే ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్లు ఆర్మీ కూడా సంసిద్ధమైంది. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం ys jaganmohan రెడ్డి తన పార్టీ కేడర్ను అప్రమత్తం చేశారు. ఆయన ఏమన్నారంటే, మోంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలకు సిద్ధంగా ఉండాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. అవసరమైన సహాయ పునరావాస చర్యల్లో పాల్గొనాలని తమ పార్టీ క్యాడర్కి పిలుపునిచ్చారు ఆయన. ఇరవై ఎనిమిదిన అంటే ఈ నెల ఇరవై ఎనిమిదిన తలపెట్టిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసన ర్యాలీలు ఏవైతే ఉన్నాయో వాటిని వాయిదా వేశారు. ఆ తర్వాత నవంబర్ నాలుగున ర్యాలీలను నిర్వహించాలని పేర్కొన్నారు. ఇది చాలా మంచి విషయం. సో పార్టీ క్యాడర్ ఎవరైనా ఇప్పుడు పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన అవసరం ఏర్పడింది. అధికార పార్టీ అయినా, మిగతా విపక్ష పార్టీలైనా, ప్రతిపక్ష పార్టీలైనా ఎవరైనా. సో ఈ ఈ అత్యంత ప్రమాదకరమైన తుఫాను ముంచుకు రాబోతుంది కాబట్టి ప్రజల్ని అప్రమత్తం చేస్తూ అన్ని పార్టీల కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ సహాయక చర్యల్లో పాల్గొనాలి. ఎందుకంటే ప్రజలందరూ ప్రజలందరూ ఒకటే. పార్టీలు ఏ పార్టీ అధికారంలో ఉన్నా మన రాష్ట్ర ప్రజల్ని రక్షించుకోవాల్సిన అవసరం మన పైన ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పార్టీలకు అతీతంగా సహాయక చర్యల్లో పాల్గొనాలి, ప్రజలకు అండగా ఉండాలని కోరుకుంటున్నాను. బీవీఆర్ టీవీ తరఫున కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.